చాలా కాలం క్రితం కృష్ణా జిల్లాలోని గర్లపాడు గ్రామంలో రామయ్య మరియు లక్ష్మమ్మ అనే దంపతులు నివసించేవారు. లక్ష్మమ్మ గర్భవతి అయినప్పుడు ఆమె భర్త రామయ్య మరణించాడు. ఆమె కుమారుడికి జన్మనిచ్చింది. అతనికి రామన్ అనే పేరు పెట్టారు. అతను మరియు అతని తల్లి లక్ష్మమ్మను ఆమె సోదరుడు, అతని మేనమామ తెనాలికి తీసుకువచ్చాడు. అక్కడ రామన్ ప్రేమతో మరియు ఆదరంతో పెరుగుతున్నాడు. ఒకసారి ఒక ఋషి పట్టణంలో సంచరిస్తుండగా రామన్ను చూశాడు. ఋషి రామన్ ముఖంలో దివ్య కాంతిని చూశాడు. అందుచేత ఆయన రామన్కు కాళీమంత్రాన్ని ఉపదేశించాడు. ఆ ఋషి రామన్కు రాత్రి సమయంలో కాళీమాత ఆలయానికి వెళ్లి ఆమెను పూజించమని చెప్పాడు. రామన్ కూడా అలా చేశాడు. కాళీమాత రామన్ యొక్క ఏకాగ్రత, భక్తి చూసి సంతృప్తి చెంది అతని ముందు ప్రత్యక్షమైంది. దేవి తన రెండు చేతుల్లో ఒకటి పాలలోనూ మరొకటి వెన్నలోనూ నింపిన రెండు పాత్రలను సృష్టించి వాటిలో ఏదైనా ఒకటిని తన ఇష్టానుసారం ఎంచుకోవాలని రామన్ను కోరింది. కాళీమాత అతనిని అడిగింది, పాలు జ్ఞానాన్ని ఇస్తాయి, వెన్న ఐశ్వర్యాన్ని ఇస్తుంది. నీవేమి కోరుకుంటావు? రామన్ రెండు కప్పులను తన చేతుల్లోకి తీసుకున్నాడు. అతను వాటిని జాగ్రత్తగా పరిశీలించాడు. కొంతసేపు ఆలోచించాడు. తర్వాత రెండింటినీ ఒకే కప్పులో కలిపి ఆ మిశ్రమాన్ని తాగేశాడు. తర్వాత దేవి కాళీ కోపగించుకుంది. ఆమె ఉగ్రంగా శపించింది, నీవు మాయమాటలు చెప్పిన వంచకుడివి. నీవు ఇకపై ఒక జోకర్గా మారాలి. రామన్ ఆమె పాదాల మీద పడిపోయి ప్రార్థించాడు, తల్లీ, నేను ఒక సామాన్య మానవుడిని. మీ పరీక్షలకు నేను ఎలా నిలబడగలను? ధనంలేని జ్ఞానానికి ప్రయోజనం లేదు, జ్ఞానంలేని ధనానికి విలువ లేదు. నేను రెండింటినీ కోరుకున్నాను, ప్రేమించాను. క్షమించు తల్లి. దేవి మృదువుగా సమాధానమిచ్చింది, కుమారుడా, నేను నా శాపాన్ని తిరిగి తీసుకోలేను. కాని అది నీకు వరంగా మారుతుంది. నీవు ఒక విదూషకుడిగా మారి ప్రజల హృదయాలను, రాజును గెలుచుకుంటావు. నీ కార్యాలు ప్రపంచానికి మేలు చేస్తాయి, నీకు పేరు ప్రతిష్టలు లభిస్తాయి. అలా చెప్పి ఆమె అంతర్ధానమైంది.